మా కమిటీ సభ్యులకి నమస్కారం. ముఖ్యంగా ఇక్కడ వచ్చే విలేకరులు పిలవడానికి మొదటి కారణము, గత మూడు రోజుల నుంచి జా పామిడి జామియా మసీదు ఆర్థిక వ్యవహారాల్లో ముత్తు ఇప్పుడు ప్రజెంట్ కమిటీలో ఉన్న బి రుక్మన్ గురించి ప్రచురణ జరుగుతున్నది. ఆ మూ ఆ ప్రచురణని దానికి సంబంధించిన వివరాలను సాక్ష్యాధారాలతో సేకరించి తెలియజేయడానికి ఒక మూడు రోజులు టైం పట్టింది. నిన్న కౌంటర్ ఇచ్చినారు. ఎవరు? జామియా మసీదు మేనేజ్మెంట్ కమిటీ ముత్తు ముతువలిగా ఉన్న బి రుక్మన్ గారు. మూడు ఎకరాల అరవై ఐదు సెంట్లు సర్వే నంబర్ పన్నెండు వందల డెబ్బై ఒకటిలో మట్టిని అమ్మినారు. మట్టి అమ్మకానికి వక్ఫ్ బోర్డు వాళ్ళు పర్మిషన్ ఇచ్చినారా, లేకుంటే రాయల్టీ వాళ్ళు ఏమైనా పర్మిషన్ ఇచ్చినారా, లేకుంటే ఎంఆర్ఓ గారు పర్మిషన్ ఇచ్చినారా? ఏ అధికారముతో మీరు మట్టి అమ్మ అమ్మకం చేసినారు? నెక్స్ట్, అది మూడు ఎకరాల అరవై ఐదు సెంట్లు భూమిని ప్రజెంట్ ఎంఆర్ఓ ఆఫీసులో వన్ బి అడంగులు అడిగింటే వేరే వారు బి సుబ్రహ్మణ్యం అనే పేరు పైన ఉంది. అందుకు సాక్ష్యముగా మన దగ్గర మీ సేవ నుంచి తెచ్చిన ఒక సర్టిఫికెట్ ఉన్నది. ఈ మీ సేవ నుంచి తెచ్చిన ఈ సర్టిఫికెట్ని ప్రభుత్వ మీరు ఎన్ని సంవత్సరాలు అంటే మీ మీ నాయన పంతొమ్మిది తొంభై ఏడులో నుంచి ముత్తువలిగా ఉన్నారని చెప్పి తర్వాత మీ రుక్మన్ ఉండి ఇప్పటికి ఇరవై ఏడు సంవత్సరాలైనా ఈ భూమి మసీదు భూమి గవర్నమెంట్ రికార్డులో పెట్టకుండా వేరే వాళ్ళ పేరు ఏ విధంగా వచ్చింది? దీనికి బాధ్యత ఎవరు వహించాలి? జామియా మసీద్ కమిటీ రుక్మన్ గారే వహించాలి. ఎందుకంటే అతను మేనేజ్మెంట్ ప్రెసిడెంట్ కాబట్టి. ఇన్ని సంవత్సరాలు కనుక్కోకుండా మేము ఎంక్వైరీ చేసిన తర్వాత దీని గురించి రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదులో కలెక్టర్కి అర్జీ ఇచ్చినాము, పేరు మార్చమని చెప్పినారు. అంటే పంతొమ్మిది వందల అరవై ఎనభై ఏడులో ఇచ్చిన భూమిని ఇప్పటి వరకు మార్చకుండా వేరే వాళ్లకు పేర్లతో ఉండడానికి కారణం ఎవరు? ఆ కమిటీ యొక్క ఆ కమిటీ ప్రెసిడెంట్కే సంబంధము. ఎందుకంటే మసీద్ని ఏ విధంగా సక్రమంగా చూసుకుంటారో దానికి సంబంధించిన ఆస్తులు కాపాడుకునే బాధ్యత కూడా అతనికి మే అతనికే సంబంధం ఉంటుంది. ఆ విధంగా వేరే వాళ్ళ పేరు పైన ఉండేది ఈ బి ఏం పేరండి దీంట్లో ఉండేది అనువంశికం అని పేరు వచ్చింది. అంటే అనువంశికం అంటే వంశపారంపర్యంగా బి సుబ్రహ్మణ్యానికి చెందుతుంది అని అర్థం. అంటే గవర్నమెంట్ లో ఎవరో పుణ్యాత్ముడు ఇచ్చిన జామియా మసీద్ భూమిని వేరే వాళ్ళు అనువంశికంగా పెట్టుకోవడం వల్ల ఏమైతుంది? అతను పాస్బుక్లు తయారు చేసుకొని దానివల్ల బ్యాంకుల్లో లోను తీసుకొని లబ్ధి పొందేది అతను. ఇదే విధంగా కొన్ని సంవత్సరాల తర్వాత ఆ భూమి లేకుండా పోతే ఎవరు బాధ్యత వహిస్తారు దీనికి? అతను వాళ్ళ తండ్రి ఉండేది పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి ఉన్నారు. ఇది ఒకటి అబద్ధం. నెక్స్ట్ ఇంకో పాయింట్ నెంబర్ వన్, పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీ నాడు బి రుక్మన్ని సస్పెండ్ చేసినట్టు వక్ఫ్ బోర్డు గారు వక్ఫ్ బోర్డు లెటర్ ఇచ్చినారు. లెటర్ ఇచ్చిన తర్వాత అతను ఏం చేశాడు, హైకోర్టును ఆశ్రయించి ఇమ్మీడియట్లీ స్టే తెచ్చుకున్నాడు. టెంపరీ స్టే తెచ్చుకొని చలామణి చేస్తున్నాడు. మీరు స్టే సస్పెండ్ అయిన తర్వాత హైకోర్టుకు పోయేంత అవసరం ఏముంది? జమాతో తెలియజేసి జమాతోలు నిర్ణయించిన తర్వాత ముతువలిగా ఉండొచ్చు కదా. హైకోర్టుకు పోయినారు. నెక్స్ట్ హైకోర్టుకు పోతున్నప్పుడు పాత కమిటీ మెంబర్లని తీసివేసే అధికారము ఎవరికున్నది? ఎందువల్ల మీరు తీసేసినారు? దానివల్ల దానివల్ల మీ ఒక్కరు ఒక్కరు కమిటీ మెంబర్గా చేసుకొని ఈ దుర్వినియోగం చేయడము అవినీతి కాదా? మేము అతని ఊరు విడిచిపోమనము, అవినీతి నిరూపించండి, మేము ఊరు విడిచిపోవడం మేమేం చెప్పలేదు. కానీ పామిడిలో ఉండే ముస్లిం పౌరుడిగా హక్కుగా మా కమిటీ సభ్యులందరూ ఈ సేకరణ అంతా చేసి మీకు సాక్ష్యాల ద్వారాగా నిరూపిస్తున్నాను. గారికి ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అంగజాల వెంకటేశు పి కొత్తపల్లి సొసైటీలో ఆరు వేల రూపాయలు అప్పు తీసుకున్నట్ల సాక్ష్యము, అతని పేరుతోనే భూమి ఉన్నట్ల అదిగోండి, ఇది చూడండి, ఇది పబ్లిక్ గా మీకు తెలుస్తున్నది. అదో అంగజాల వెంకటేశు తీసుకున్న అప్పుగా తీసుకున్న పేపరు. ఇది పన్నెండు వందల డెబ్బై ఒకటి మూడు ఎకరాల అరవై ఐదు సెంట్లో ఉండేది రికార్డు. ఇది ఇదే మీ భూమి అయితే ఈ విధంగా ప్ర ప్రవర్తన చేస్తారా? మీ సొంత భూమి అయితే ఈ విధంగా చేస్తారా? దీనికి మేము వివరణ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
ముందుగా అందరికీ నమస్కారం, మీడియా మిత్రులకి అలాగే ఎంఎం టీవీ అందరికీ నమస్కారం. ఈయన బీబీఎస్ లుక్మాన్ అనే వ్యక్తి పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదులో ఆయనకి డిస్మిస్ లెటర్ ఇచ్చినారు. ఆయన సస్పెండ్ అయిన తర్వాత నేనే రాజు, నేనే మంత్రి, ప్రతి ఒక్క చాట నేను చెప్పినది వేదము, నేను చెప్పినది జరగల్లా, వేరే అయితే ఏంది లేదు. బీబీఎస్ అనే వ్యక్తి చాలా మోస్ట్ డేంజర్. బీబీఎస్ లుక్మాన్ అనే వ్యక్తి నేను ఎందుకోసం చెప్తా అంటే ఆయన పేరు ప్రతిపక్షంగా నేను చూసినాను కాబట్టి, ప్రతి ఒక్క దాంట్లో నేను ఆయనతో పాటు ఉన్నాను కాబట్టి నేను చెప్తాను ఈరోజు మీకు మీడియా సభగా. ఆయన చేసే పనులు ఏందో ఆయన నిన్నటి రోజు ఇట్లా పేపర్ చూపించి నేను చేసినాను, మా నాయన పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ముత్తోలి, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కాదు పా మీ నాయన ముత్తోలి, పంతొమ్మిది వందల తొంభై ఏడులో మీ నాయన ముత్తోలి. నువ్వు ఎప్పుడు ముత్తోలి? రెండు వేల పద్దెనిమిది ముత్తోలి. దాని తర్వాత రెండు వేల ఇరవై రెండులో నేనే రాజు నేనే మంత్రి అని నువ్వు ఏకంగా సింగిల్ వన్ మ్యాన్ ఆర్మీ ముత్తోలని తెచ్చుకున్నావు. నువ్వు నీ కమిటీ లేదు, ఏం లేదు, ఎందుకోసం తెచ్చుకున్నావు నువ్వు? నీకు జమాత్తో సంబంధమే లేదు, నేను చెప్పిందే జరగల, వేరేది ఏమీ లేదు.
ఆయన చెప్పినా ఈయన చెప్పినా వేరేది ఏమి జరగదయా, ఆయన చెప్పిందే జరగల్లా. అది బీబీఎస్ ఫ్యామిలీ. ఇది బాగా బల్లా గుద్ది చెప్తా, ఆయన చెప్పినే చేస్తాడు, వేరే చేయడు. ఆయన బీబీఎస్, ఆయన తండ్రి ఏంటంటే బీ బషీర్ సాబ్ ఉన్నంత వరకు పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల పదిహేడు వరకు చాలా స్ట్రిక్ట్గా చేసినారు ఆయన ముత్తల్లి. ఇందాక చెప్పినట్ల ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఉన్న ముత్తోలి, ఒక ఇంటి నుంచి ఇద్దరు ముత్తోలి కావడం మాకు కూడా సంతోషకరము. అలాగే ఇరవై ఏడు సంవత్సరాల నుంచి మీరు ఏం చేస్తున్నారు? మసీద్ కోసము పగలు రాత్రి కష్టపడతామని ప్రతిసారి చెప్పుకుంటున్నారు. అయినా అవినీతి జరిగిందా దీంట్లో జరగలేదా? దీంట్లో అవినీతి జరిగిందా లేదా? మీరు ఇన్ని రోజులు ఏంటి కోరుకున్నారు? ఇది నిజమా కాదా? అది అబద్ధం అయితే మీరు నిరూపించండి. మేము అన్ని ఎవిడెన్స్ విత్ ఎవిడెన్స్ శుక్రవారం రోజు వస్తాం జామియా మసీద్లో. మీరు వస్తా అంటే రాండి, ఆడే కూర్చుందాం, సామ్రాజ్యంగా చూసాం. లేదా కబ్రస్థాన్ ఎప్పుడు పిలుస్తారు కదా, కబ్రస్థాన్ రాండి కబ్రస్థాన్ రాండి అని. కబ్రస్థాన్కి వచ్చి మేము కూడా సిద్ధంగా ఉన్నాము. శుక్రవారం నమాజ్ తర్వాత పోయి కూర్చున్నాము, చర్చ చేసుకుందాము. ఎవరు తప్పు ఎవరు ఒప్పు మనం. ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డు నేను ఆర్టీ అడిగాను. వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ రహీం గారికి పోయి, అయ్యా వక్ఫ్ బోర్డు సంబంధించిన భూమి ఏటిగడ్డ ఉన్న భూమిని మూడు ఎకరాల అరవై సెంట్లు మీరు ఏమన్నా పర్మిషన్ ఇచ్చారా? ఎన్ని అడుగులు తోవేకి ఇచ్చారు? మెయిన్ సోల్ ఇచ్చారా? వేరే డిపార్ట్మెంట్ సంబంధించి ఏమైనా ఇచ్చారా? ఆయన సంబంధించిన ఆర్టీ నాకు రిపోర్ట్లో ఏమిచ్చారు? అయ్యా మేమైతే పర్మిషన్ ఇవ్వలేదు, ఆయన సొంతంగా ఆయన కమిటీ ఏమో తీర్మానం చేసుకొని చేసుకున్నారని మాకు చెప్పినారు, అది మీరు అడిగినాక చెప్పినారు అని మాకు ఒక ఆర్టీ స్వచ్ఛందంగా మా దగ్గర రిపోర్ట్ ఉంది. మేము బహిరంగంగా ఏడ కూర్చొని చూపి అంటే ఆడ చూపిస్తాము, రేపు శుక్రవారం రోజే చూపిస్తామంటే మేము చర్చకు సిద్ధము, మీరు సిద్ధమా? మీ ఎవిడెన్స్ ఏమున్నాయో తీసుకురండి, మా దగ్గర ఏం ఎవిడెన్స్ ఉన్నాయో మేము చూపిస్తాం. దాంట్లో తప్పేముంది? మేము విడుస్తాము, మేము పోతాము, మేము తినలేదు చేయలేదు, మేము తిన్నామని చెప్పలేదు కదా. నువ్వు ఇన్ని రోజులు ఎందుకు ఉన్నావు? ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఏకగ్రీవంగా ఒక ఇంటికి సంబంధించిన ఇరవై ఏడు సంవత్సరాలు ఒక తండ్రి ఒక కొడుకు ముత్తలిగా ఉన్నప్పుడు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఉన్నంత వరకు నీ భూమి అయితే నువ్వు విడిచిపెడతావా? నువ్వు ఎట్లా విడిచిపెట్టినావా ఇన్ని రోజులు నువ్వు? నేను మొన్నటి రోజు పోయి కలెక్టర్ ఆఫీస్లో అర్జీ ఇచ్చేసినాను అని నువ్వు చూపిస్తున్నావు. ఇన్ని రోజుల నుంచి ఏం చేస్తావు? ఇరవై ఏడు సంవత్సరాల నుంచి అన్ని రోజులు నీకు కనబడలేదా అది? నువ్వు తిన్నావని చెప్పలేదా మేము?
గత రోజు జామియా మసీద్ కమిటీ మెంబర్ ప్రెసిడెంట్గా ఉన్న ముతోలి ముతువలి గారు, బి రుక్మన్ గారు, మేము ఏ విధంగా అవినీతి చేయలేదు, మేము అవినీతి నిరూపిస్తే మేము ఇక్కడి నుంచి ఊరు వదిలిపోతామని పత్రికాముఖంగా మీకు తెలియజేస్తారు. మీరు ఊరు విడిస్తారో ఊర్లో ఉంటారో కాదు, అవినీతి జరిగింది లేదనడానికి అది ఒక ప్రత్యక్ష సాక్ష్యము ఇక్కడ ఉంది. ఇన్ని సాక్ష్యాలు పెట్టుకొని కమిటీ మెంబర్లు లేకుండా మీరు మసీద్ నిర్వహణ చేయడము మీ అవినీ మీరు చేసే అవినీతికి సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఇంకా మీరు చేసే ఈ వివరాన్ని మీరు జామియా మసీద్గా కమిటీ చే కమిటీ ప్రెసిడెంట్గా ఉండడానికి అర్హత ఉన్నదా లేనదా మీ మనస్తత్వానికి నిర్ణయించి వస్తున్నాను. మేము ఇంతకన్నా ఎక్కువగా వల్గర్ లాంగ్వేజ్గా మారడానికి మనం బరువు బాధ్యత ఉన్న సొసైటీలో ఉన్నాం కాబట్టి మీ విఘ్నతకి విడిచిపెడతాము. ఎందుకంటే జామియా మసీదు ఆస్తులు కాపాడము మీ బాధ్యత. మీ బాధ్యత నిర్వహించడంలో చాలా అవినీతి జరిగింది, తప్పులు జరిగినాయి. దీన్ని నిర్వహిస్తూ మీ విఘ్నతగా విడిచిపెట్టి రాబోయే రోజుల్లో జామియా మసీద్ కమిటీని కొత్త వ్యక్తికి ఇచ్చి ఇవ్వడమో, లేకుంటే మీ అవినీతిని నిరూపించుకుని మేము నీతిపరుడని నిరూపించుకోవడమో ఏదో ఒకటి చేయవలసిందిగా పత్రికాముఖంగా మా కమిటీ వాళ్ళు తెలియజేస్తున్నారు. Thank.
నేనే ప్రెసిడెంట్, నేనే మెంబరు, నేనే ప్రతిదీ, నేను చెప్పిందే వేదవాక్కు అనే వ్యవహారం అనేది సంస్థలో జరగదు. ఒకవేళ మన ఇల్లులో జరుగుతుంది పెద్ద మంది తర్వాత. అటు చేసుకుంటూ తనే కమిటీ కమిటీది లెక్క లేదు. కమిటీ ఇప్పుడేటికి రాజీనామా ఇచ్చేది కమిటీ అంటే ఆయన మాట వేదవాక్కుగా చేయాలని చెప్పినా అంటే చేయము మేము అని చెప్పి ఉద్దేశంతోనే కమిటీ అంతా రాజీనామా చేశారు. కమిటీ అంతా రాజీనామా చేశారు. ఇప్పట్లో ఒక్క కమిటీ మెంబర్ లేడు. కాకపోతే ఆయనే నేను డీల్ చేస్తాను, నేనే చెప్పింది వేదవాక్కు అనేది ఒక పెద్ద తప్పు సంస్థ.